హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. మీరు ఒక లైక్ చేయటం వల్ల ఛానల్ అనేది కొంచెం ముందుకెళ్తుందండి వీడియో అనేది. అందుకు ఇంత రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒక లైక్ చేసి అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో కజ్జికాయలు అయితే చేశానండి. ఈ కజ్జికాయలు నేను చేసిన ప్రాసెస్లో చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతాయండి ఇవి. ఇవి అనేది ఎలా చేశానో ఈ వీడియోలో ఒకసారి చూసేసేయండి. ఈ కజ్జికాయలు అనేది నేను బెల్లంతో చేశానండి, పంచదార అనేది వాడకుండా బెల్లంతో అయితే చేశాను. కరెక్ట్ కొలతలతో అయితే తీసుకొని ఈ కజ్జికాయలు చేశాను. కజ్జికాయలు చేయడానికి 3/4 కిలో మైదా అయితే తీసుకున్నానండి. మైదా ఇష్టం లేని వారు గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. నేను మైదాతో అయితే ఈ కజ్జికాయలు చేశానండి. 3/4 కిలో మైదా పిండిలోకి 2 టేబుల్ స్పూన్ల దాకా బొంబాయి రవ్వ వేసుకున్నాను. బొంబాయి రవ్వ వేసుకొని దీనిలో ఒక 100 గ్రాముల దాకా ఆయిల్ అయితే వేడి చేసి వేసుకున్నానండి. మన దగ్గర బటర్ కానీ వెన్న లాంటిది ఉంటే అదైనా వేసుకోవచ్చు. ఆయిల్ అనేది అందరికీ అవైలబుల్గా ఉంటుందని ఆయిల్ అయితే వేసి నేను ఈ కజ్జికాయలు చేస్తున్నాను. పిండిలోకి 100 గ్రాముల దాకా ఆయిల్ వేసుకున్నాం కదండి. ఆయిల్ వేసిన తర్వాత పిండికి అనేది మంచిగా పట్టించాలి. పట్టించి రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఒక స్పూన్ దాకా సాల్ట్ వేసుకున్నాను. పొడి పిండినే కలుపుకొని ఇలా ముద్దలాగా కడితే ఇలా ఉండాలండి. ఇలా ఉంటే కజ్జికాయలు అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తాయి, గట్టిగా లేకుండా అలా మెత్తగా ఉండవండి. నోట్లో పెట్టుకుంటే క్రంచీగా స్మూత్నెస్తో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలిపి అయితే పక్కకు పెట్టేసుకున్నానండి. ఒక మూత పెట్టి పిండి అనేది ఆరకుండా పక్కకు పెట్టుకోవాలి. ఈ గిన్నె కొలత అయితే పెట్టుకున్నానండి. ఒక గిన్నె వేరుశనగ పప్పులు అయితే తీసుకున్నాను. తీసుకొని వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి.
మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలండి. మనం హై ఫ్లేమ్లో పెట్టామంటే తొందరగా ఫ్రై అవుతాయి, కానీ లోపల పచ్చిదనం అనేది అలాగే ఉంటుంది. బెల్లం ఇష్టం లేని వాళ్ళు పంచదారతో అయినా ఇదే క్వాంటిటీ చేసుకోవచ్చండి, ఇదే కొలతలతో. బెల్లం అయితే హెల్దీ అని నేను బెల్లంతో అయితే చేశాను. అదే కప్పుతో పుట్నాల పప్పు తీసుకున్నానండి. వేపిన శనగపప్పు అంటాం కదా, అదైతే తీసుకొని ఇది కూడా కొంచెంసేపు ఫ్రై చేసుకున్నాను, వేపుకున్నాను. పల్లీలు పుట్నాలు వేపేసుకొని ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత దీనిలోకి నేను బెల్లం వేసి చేస్తున్నానని చెప్పాను కదండి. బెల్లం అనేది హాఫ్ కిలో బెల్లం తీసుకొని తురిమైతే పక్కకు పెట్టేసుకున్నాను. పక్కకు పెట్టుకొని నేను తీసుకున్న పల్లీలు పుట్నాలు అయితే మిక్సీ పట్టేసుకున్నానండి. దానిలోకి ఒక 10 యాలకులు వేసి మిక్సీ అయితే పట్టుకున్నాను. మరీ పౌడర్ లాగా కాకుండా కొద్దిగా కచ్చా పచ్చాగా ఉండేటట్టు పట్టుకుంటే మనం తినేటప్పుడు పంటికి తగులుతూ టేస్ట్ అనేది బాగుంటుందండి. దీనిలోకి ఎండి కొబ్బరి కూడా 100 గ్రాములు తీసుకున్నాను. 100 గ్రాములు ఎండు కొబ్బరి తీసుకొని మిక్సీ అయితే పట్టి వేసుకున్నానండి. మన దగ్గర తురిమేది ఉంటే దాంతో కూడా తురుముకొని వేసుకోవచ్చు. నేనైతే మిక్సీ పట్టి వేసుకున్నాను. బెల్లం, ఎండు కొబ్బరి, పల్లీలు, పుట్నాలు అనేది మిక్సీ పట్టుకున్నాం కదండి. ఇవన్నీ మంచిగా కలిసే వరకు లోపల కజ్జికాయ లోపల పెట్టుకునే స్వీట్ అనేది రెడీ చేసి పక్కకు పెట్టేసుకున్నానండి. పిండి అనేది మనకి మంచిగా నానిందండి. మనకి కావలసిన సైజులో ఇలా ఉండల్లా చేసుకొని చపాతీలాగా మనకి ఎంత సైజు కావాలో అంత సైజుతో ఈ చపాతీలను అయితే తాల్చుకొని కజ్జికాయలు చేసుకునే చెక్కలు లాంటివి ఉంటే చేసుకోవచ్చండి. లేకపోతే మనకి చేయడం వస్తే చేత్తో కూడా అల్లి కూడా చేస్తారు వీటిని. నేను రెండు ప్రాసెస్లో చూపిస్తాను, ఒకసారి చూసేయండి. చెక్కకు ఒకసారి ఆయిల్ అనేది అప్లై చేసుకుంటే మనం ఇది ఒత్తుకున్నప్పుడు అతుక్కోకుండా చెక్క నుండి తొందరగా ఊడి వస్తుందండి. లేకపోతే మనం ఆయిల్ అనేది అప్లై చేయకుండా తీసామంటే చెక్కకి అతుక్కుంటుంది ఒక్కొక్కసారి. నేను ముందు ఒత్తుకునేటప్పుడే కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేసి ఈ కజ్జికాయలన్నీ అయితే ఒత్తుకున్నానండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends.
తీసుకున్నవి అన్నీ కజ్జికాయలాగా ఒత్తుకుని అయితే తర్వాత ఆయిల్ అనేది పెట్టి వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే మనం రెడీ చేసుకున్న గజ్జికాయలు అయితే అయిపోతాయండి. కాకపోతే వీటిని కొద్దిగా ఓపికతో అయితే చేయాలి. ఇద్దరుండి చేసుకుంటే పని అనేది తొందరగా అవుతుందండి. ఒక్కరమే చేయాలంటే కొద్దిగా టైం అయితే పడుతుంది. వీటిని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ పై కడాయి పెట్టుకున్నానండి. దీనిలోకి ఆయిల్ అయితే వేసుకుంటున్నా. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ వేసి పిండి కలిపాం కదండి, మనకి పైనున్న మంచిగా కాలి ఇది లోపల స్వీట్నెస్, పైన మరీ అంత క్రంచీగా లేకుండా మనం తినేటప్పుడు గట్టిగా లేకుండా చాలా టేస్ట్ ఉంటాయండి ఇవి అలా చేస్తే. మీడియం ఫ్లేమ్లో పెట్టే వీటిని కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టామంటే తొందరగా మాడిపోయినట్టు అయ్యి లోపల అంత మంచిగా ఇదవదండి. మీడియంలో ఫ్లేమ్లో పెట్టే వీటిని అయితే నేను అన్నిటినీ కాల్చుకున్నాను. కజ్జికాయలు అనేది 2-3 పద్ధతుల్లో చేస్తారండి. కొన్ని కొన్ని సైడ్లు కొన్ని కొన్ని రకాలుగా చేస్తారు. నువ్వు పప్పు వేసి అచ్చంగా నువ్వు పప్పుతో చేస్తారు, బొంబాయి రవ్వ కలిపి చేస్తారు. ఎవరిష్టాన్ని బట్టి వాళ్ళు చేసుకుంటారండి. నేను ఈ పద్ధతిలో అయితే చేశాను. పల్లీలు, పుట్నాలు, బెల్లం వేసి బెల్లం టేస్ట్తో ఈ కజ్జికాయలు అనేది టేస్ట్ బాగుంటుందండి. పిల్లలకు కూడా చాలా హెల్దీ అని బెల్లం అయితే వేసే చేశాను. ఇవి చెక్కతో ఒత్తుకున్నవి కదండి. ఇవైతే చేత్తో అల్లినట్టు చేసి ఒక వాయికైతే మీకు చూపిద్దామని అయితే వేశాను. ఇలా గనక చేసామంటే లోపలనే మిశ్రమం కూడా బయటికి రాకుండా మంచిగా కాలుతాయండి. చెక్కతో ఒత్తుకున్నప్పుడు అప్పుడప్పుడు అవి విడిపోయి పగిలి లోపలదంతా ఆయిల్ పాడవుతూ ఉంటుంది. ఇలా అల్లి చేసుకుంటే కనుక విడిపోకుండా మంచిగా కాలుతాయండి. నేను తీసుకున్న గజ్జికాయలన్నీ మొత్తం ఇలా కాల్చి అయితే పక్కకు తీసుకున్నాను.